కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక కష్టాలు ఎదుర్కోవడం జరిగిందని తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు జయచంద్రారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు జలదంకి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు.
పార్టీ నాయకులు.
ఎన్ని ఫోన్ చేశారు సార్?
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావటం, అదే రకంగా మా పంచాయతీ వాసి దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా రావటం, ఇంకోటి కూడా మాకు ప్రత్యేకం మన మండలానికి కానీ మా గ్రామానికి కానీ ప్రత్యేకం ఏమంటే సురేష్ గారు మామ కమ్మవారిపాలెం నివాసి, ఆయన కూడా మా రెవెన్యూ వాడు, కావ్యకృష్ణారెడ్డి కూడా మా పంచాయతీ వాడు. వీళ్ళందరి సహకారంతో రాబోయే రోజుల్లో మండలాన్ని, అనేక గ్రామాలని, మా గ్రామాలను అన్నిటి కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తామని నడిపించి వాళ్ళందరూ కూడా మనందరికీ తోడ్పడతారని మీ అందరూ కూడా తప్పనిసరిగా ఎవరో చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, వాటన్నిటి కూడా సహకరించుకుని పోవాలా. కానీ ఇక్కడ ఎవరో ఆవేశపడి నేను ముందు పోతే నాకేదో వస్తుంది, ఒక క్రమశిక్షణ లేని పని చేయకుండా యువత ఆవేశంతో ఏదో చేయాలనుకునే దానికన్నా మేము అందరం కూడా మండల కమిటీ ఉంది, అందరం ఉన్నాం. మీరు ఎవరు ఏది చెప్పినా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం కలిసి ఒక కార్యక్రమాన్ని చేద్దాం. కానీ దానికి అపస్మృతులు చేయకుండా ఏం కావాలో చెప్పండి, చేయగల శక్తి మీకు అందరికి ఉన్నప్పుడు మీ సహకారాన్ని తీసుకోవడానికి మండల కమిటీ సిద్ధంగా ఉంది. ఏదైనా మండల కమిటీలో పొరపాట్లు ఉంటే వాటిని కూడా మనం మందలిద్దాం. మీరు ప్రత్యేకమైన కార్యక్రమాలు పెట్టాలనుకుని ఆ అలవాటుని తీసేసి అందరం కలుద్దాం, ఇంకా బాహులీనంగా చేద్దాం. మీరు చేయగలిగిన ఆర్థిక స్తోమత ఉంటే ఇంకా రాండి, కలిసి రండి, కలిసి అన్ని కార్యక్రమాలు ముందుకు నడుపుతాం. అంతేగాని మండల కమిటీని వేరు ఇంకోటని భావించకుండా అన్నిదా కూడా నేను ఇది కూడా మీకేమి తప్పుగా వాడటంలో హితంగా స్నేహితపూర్వకంగా ఒక పంచమార.
ఒకటి చెప్పడం దాదాపు చెప్పారు, రోణయ్య గారు చెప్పారు, రాంబాబు చెప్పాడు, మన సుధీర్ చెప్పారు, అందరూ కూడా వివిధ కోణాలు అన్ని విషయాలు కూడా మీకు తీసుకొచ్చి చెప్పారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరు ఎవరు అనుకూలం కాదు, ఎవరెవరు తక్కువ కాదు, ఎవరెవరు ఎక్కువ కాదు, మనం అన్ని కూడా భేషజాలు పక్కన పెట్టుకొని పార్టీ పురోభివృద్ధికి మనం అందరం కలిసికట్టుగా పనిచేసి నిన్న జరిగిన ఎన్నికల్లో జలదంకి మండలం దాదాపు 8700 నుంచి 240కి తగ్గించుకొని వచ్చినామంటే అది ఏ ఒక్క వ్యక్తి గొప్ప కాదు. ఇక్కడ కూర్చొని ఉన్న అందరూ కూడా ఈ మండలంలో ఉండే ప్రతి ఓటరు కష్టపడి పనిచేసినందువల్లనే ఆ విజయం దక్కింది. ఈ విజయంలో అందరూ సమానస్తులే కాదా, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అనేది ఆ వేద విధంగా అనుకోకుండా ఇక్కడి నుంచి అందరం కూడా విషయం పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేసి మన మండల నివాసి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడి నుంచి కావలి నియోజకవర్గానికి ఎంపికైన సందర్భంగా మనకి అది అదనపు బలము. రాబోయే అన్ని రోజుల్లో కూడా మన వాటర్ రెగ్యులేషన్ అయితే ఏమి, నీళ్ళ విషయంలోనే అన్ని విషయాల్లో కూడా మన కాకర్ల సురేష్ గారికి ఒక కన్ను అయితే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మనకు రెండో కన్నుగా ఉన్నందుకు మనం ఈ రోజు ఈ కష్టకాలం నుంచి బయటపడేదానికి వీళ్ళందరూ రెండు కళ్ళుగా మనం భావించుకొని భవిష్యత్తులో ఎవరికి ఏ ఉద్యోగం వచ్చినా, ఏ అపకారం వచ్చినా, ఏది జరిగినా కూడా మనం అందరం సమిష్టిగా పరిగెత్తుకొని వచ్చి పనిచేసామంటే అవతల పార్టీ తుడుచుకు పెట్టకపోవటం ఖాయం. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. రాబోయే రోజుల్లో మనమంతా కలిసికట్టుగా పనిచేసి కాకర్ల సురేష్ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జలదొంకి మండల 17 పంచాయతీలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, బీజేపీ కార్యకర్తలు అయితేనేమి, జనసేన కార్యకర్తలు అయితేనేమి, 17 పంచాయతీల్లో ప్రతి ఒక్క లీడర్లు అందరికీ ఉండేది ఒకే ఓటు. ప్రతి ఒక్కరికి మేము గొప్ప, చిన్నోళ్ళు గొప్ప అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో పనిచేసుకోవాలని నేను ముఖ్యంగా మన మండల నాయకులందరినీ కోరుతున్నాను. కానీ ఏంటంటే మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. సమన్వయంతో ఇక్కడ ఉండే లీడర్లు అందరూ ఏ గ్రామంలో ఉండేవాళ్ళు ముందు ఒకరికి ఫోన్ చేసినా మన తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, బీజేపీ కార్యకర్తలకు కానీ, జనసేన కార్యకర్తలకు కానీ ఆ గ్రామంలో ఐక్యతతో పనిచేసుకోవాలని మీరు ప్రతి ఒక్కరు ఒక్కరికే ఫోన్ చేసుకున్నా ప్రతి ఒక్కరు చెప్పకుండా ఉండడం అనేది మంచి పద్ధతి కాదు. కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు చాలామంది, నేను ఈరోజు ఫస్ట్సారి మన ఆఫీస్కి రావడం, నేను ఫస్ట్సారి ఇది అంటే వచ్చి కంప్లైంట్ చేయడం అనేది ఇది కాదు. మనం అందరం కుటుంబ సభ్యులం కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను.
కానీ జనసేన కార్యకర్తలకు కానీ గత 4వ తేదీ మన ఎన్డీఏ కూటమి రికార్డు స్థాయిలో కనీవిని ఎరుగని రీతిలో 91% స్ట్రైక్ రేట్తో 175 సీట్లకు గాను 161 సీట్లు గెలిచింది. దానికి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ అభిమానులకు కానీ ముందుగా మా జనసేన పార్టీ తరఫున శుభాభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉన్న 17 పంచాయతీ నాయకులు ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం ప్రతి రోజు వాళ్ళు పనులన్నీ వదులుకొని కష్టపడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రేపు రాబోయే 12వ తేదీ జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కేబినెట్ మంత్రులందరికీ కానీ శుభాభినందనలు తెలుపుతున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు ఆ రోజే ప్రమాణ స్వీకారం చేయొచ్చు 12వ తేదీ అసెంబ్లీలో. ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరందరూ సమిష్టిగా కృషి చేసి కష్టపడబట్టే ఈరోజు మన మండలంలో కానివ్వండి, మన నియోజకవర్గంలో కానివ్వండి, కాకర్ల సురేష్ గెలవగలిగారంటే గతంలో ఈ మండలాన్ని నుంచి 2019లో 8,732 ఓట్లు వైసీపీకి మెజార్టీ వచ్చింది. ఈరోజు ఈ మండలం నుంచి కేవలం 249 ఓట్లతో పరిమితం చేశారు. మీ అందరి కృషి ఉంది. మీ అందరికి కూడా నేను పేరు పేరున పాదాభివందనాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే గతంలో మన మండలాన్ని చూసి ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. మొన్న వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి జలదంకి మండలంలో ఈసారి వైసీపీకి 10,000 ఓట్లు తెస్తామని చెప్పి కూడా ప్రకటన చేసి ఉన్నారు. వాళ్ళ ప్రకటనలన్నింటినీ మీరందరూ కూడా కష్టపడి తలకిందులు చేసినందుకు మీకు అందరికి కూడా పాదాభివందనాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే కొంతమంది అంటే మాల్యాద్రి గారు ఒక సూచన చెప్పాడు, అది స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలక్షన్కు ముందు అంటే నామినేషన్లు వాటి ముందు చెప్పాడు మాల్యాద్రి రెడ్డి, ప్రతి ఊరికి పోయి మా వాళ్ళు ఉన్నారు 10 మంది కలవమని. కానీ కాకర్ల సురేష్ గారి మండల షెడ్యూల్ ప్రకారం ఇక్కడ గ్రామంలో తిరగాల్సిన అవసరము, కొన్ని పార్టీ చెప్పిన కార్యక్రమాల వల్ల మాల్యాద్రి రెడ్డి గారు చెప్పిన సూచనని పూర్తి స్థాయిలో నేను అమలు చేయలేకపోయాను. దానికి అన్నిదా భావించవద్దు మాల్యాద్రి రెడ్డి గారు. అలాగే ఈ మండలంలో మనకి పూర్తి స్థాయిలో సహకారం అందించిన నాయకులు చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు. ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, చేవూరు జనార్దన్ రెడ్డి, పోతే ఇంకా కొంతమంది ఉన్నారు, చెంచలబాబు యాదవ్ గారు కానివ్వండి, ఖమ్మం విజయరామరెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి తోచిన వాళ్ళతో జలదంకి మండలంలో ఈసారి జలదంకి మండలం నుంచి అత్యధిక మెజార్టీని తగ్గించాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పారు. అంటే ఒక తెలుగుదేశమే కాదు, బీజేపీ నాయకులు, నియోజకవర్గం బీజేపీ నాయకులు చెప్పుండారు, జనసేన నాయకులు చెప్పుండారు. వీళ్ళందరూ చెప్పిన సూచనని ఇక్కడుండే మూడు కష్టపడి పనిచేశాడు. కానీ మనం కష్టానికి తగ్గట్టు ఫలితం వచ్చింది కాబట్టి ఈ మండలంలో గత 5 సంవత్సరాల నాడు ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. కొంతమంది అయితే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో వర్కలు చేసి బిల్లులు రాక పొలాలమ్మి, ప్లాట్లమ్మి వాకీలు కట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని
7 పంచాయతీల తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా రాష్ట్రంలో 175 స్థానాలకు గాను 164 స్థానాలు ఒక సునామీ లాగా ఎన్డీఏ కూటమికి గెలిపించినందుకు ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు సాధించి మనకు అందరికి జనసేన కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఒక సైనికుల్లాగా పనిచేసి అదే జలదంకి మండలంలో వైసీపీకి ఉన్న 8,700 చిల్లర మెజార్టీని 200 చిల్లర తెచ్చామంటే ఒక సైనికుల్లాగా పనిచేసి మన కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలిగాం. అదేవిధంగా మన జలదంకి మండలానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. మనకి మన కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనకి ఇద్దరు ఎమ్మెల్యేలు కావలి కావ్యకృష్ణారెడ్డి కూడా మన జలదంకి నివాసే. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు మనకి ఇద్దరు అండదండలతో జలదంకి మండలాన్ని అభివృద్ధి పరంలో కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందాం. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు కూడా పార్టీని కూడా ఇప్పుడు దాకా పార్టీ ఒక ఎత్తు, కార్యకర్తలు నాయకులు ఒక ఎత్తుగా ఉన్నారు. అందరం కలిసికట్టుగా పనిచేసి గతంలో గొట్టిపాటి కొండపనాయుడు, దగ్గుమాటి దశరథరామిరెడ్డి హయాంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా బలంగా ఉండిందో జలదంకి మండలంలో కానీ జలదంకిలో కానీ ఆ విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేసి జలదంకి మండలంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్దామని చెప్పి సభాముఖంగా తెలుపుతున్నాం.
మండపల్లి మాయాద్రి గారికి, వేదిక అలంకరించిన పెద్దలు మండల కన్వీనర్ శ్రీ పులిగుంట మధుమోహన్ రెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ వంటేరు జయచంద్రారెడ్డి గారికి, రైతు అధ్యక్షులు కాన్స్టిట్యున్సీ భాస్కర్ గారికి, ఉపాధ్యక్షులు వినోద్ నాయుడు గారికి, మాజీ మండల కన్వీనర్ శ్రీ మాయాద్రి రెడ్డి గారికి, మస్తాన్ రెడ్డి గారికి, ఎంపీ మాజీ జలదంకి ఉపాధ్యక్షులు చిన్నా గారికి, జనసేన మండల కన్వీనర్ రాము గారికి, మండల కార్యదర్శి సుబ్బారెడ్డి గారికి, ఈరోజు మన మండల యూత్ అధ్యక్షులు తిరుమల రెడ్డి గారికి, ఇంకా మండల కమిటీ ఇచ్చి కానీ మన ఎవరన్నా ఉంటే అందరికీ, మరియు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారకమైనటువంటి 17 పంచాయతీల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నందమూరి వంశాభిమానులు, జనసేన బీజేపీ అభిమానులు ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక సాష్టాంగ నమస్కారాలు. ప్రతి ఒక్కరికి వందనం, అభివందనం, శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన
75 సంవత్సరాల వయసులో మన ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ప్రజెంట్ కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, ఎనలేని కృషికి పట్టుదలగా మొక్కుబడి కృషితో మన యొక్క ఉదయగిరి నియోజకవర్గం నుంచి 2023 జనవరి 8వ తేదీన ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి వింజమూరులో అన్నా క్యాంటీన్, మెడికల్ క్యాంటీన్ పెట్టి, మెడికల్ క్యాంటీన్ పెట్టి ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరిగి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేసినటువంటి శ్రీ కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోబడినటువంటి ప్రతి ఒక్క ఓటరుకు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన జలదంకి మండల వాసి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని కావలి కాన్స్టిట్యూన్సీలో అత్యధిక మేరకు గెలిపించినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరుతో ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఉన్నటువంటి మండల కార్యదర్శి శ్రీ మండపల్లి మహారాజు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఇచ్చేసిన జలదంకి మండలం 17 గ్రామాల కూటమి నాయకులకి, కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి శుభాభివందనాలు. ముఖ్యంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కాడి నుంచి మన నియోజకవర్గం కానీ, మన మండలం కానీ, మన మండలంలో చోరూరైన చామలూరులో కానీ ప్రతి ఒక్క ఓటర్ సునామీలాగా విరుచుకుపడిన దృశ్యంగానే కనపడుతుంది. చూసారంటే 164 నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులు గెలవడం కానీ, మన కాకర్ల సురేష్ గారు అత్యధిక మెజారిటీ మన నియోజకవర్గంలో ఇంతవరకు మన పార్టీ తరపు నుంచి అత్యధిక మెజారిటీతో గెలవడం, ఈ దరిదాపు 10,000 ఓట్లతో గెలవడం అనేది కానీ సునామీ. అలాగే మన మండలంలో కూడా మనకి అసలు అది ఆ మైనస్ అనేది చెప్పుకోదగింది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు మాది కంచుకోట, కంచుకోట, కంచుకోట అంటారు. అలాంటి కంచుకోటని మన నాయకులు అందరూ కలిసి ప్రతి ఒక్కరు సమిష్టి కృషితో ఎలా బద్దలు కొట్టామో ఆ బద్దలు కొట్టిన దాన్ని రికార్డులుగా మార్చుకుంటా నెక్స్ట్ 2029కి ఆ రికార్డుని వాళ్ళు చెప్పిన కంచుకోటని మన కంచుకోటగా మార్చుకోవాలని దాన్ని ప్రతి ఒక్కరు ఇలాగే ఇప్పుడు 2024లో మనం ఎంత కష్టపడి కృషి చేసి మన అత్యధిక మెజార్టీలు తెప్పించుకున్నాం మన నియోజకవర్గానికి. ఈసారి ఎలక్షన్లో మన మండలం నుంచి కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీ వాళ్ళు చెప్పిన చరిత్రని మనమే తిరగరాయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మన తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ కానీ, మన జనసేన పార్టీ మన రామ్మోహన్ కానీ అందరికీ మీ అందరి తరఫున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం మన మండలం ఏదో సునామీలాగా వాళ్ళు వైసీపీ వాళ్ళు భావిస్తున్నారు. ఆ సునామీ తిప్పికొట్టి కనీసం వందల్లో అంటే 250కి దించిన దానికి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే ఇప్పుడు జరగబోయే దానికి కూడా అందరూ సమిష్టిగా కృషి చేసి మనం మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అటు మన కావలిలో మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో, ఇటు మనకి సురేష్ గారు కానీ కావ్య కృష్ణారెడ్డి గారు ఇద్దరు ఎమ్మెల్యేగా గెలిచిన దానికి మనం అందరూ సంతోషపడుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి సంతోషపడుతూ.
చాలా సంతోషమైన రోజు. ఈరోజు మన మండలంలో మండల పార్టీ కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల పార్టీ అధ్యక్షుడికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి ఇచ్చేసినటువంటి 17 పంచాయతీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఇటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు మోడీ గారు, మన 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 రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఉదయగిరిలో కాకర్ల సురేష్ గారు, అటు కావల్లో మన మండల నేత అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు అధిక మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇటు సురేష్ గారు, అటు కృష్ణారెడ్డి గారితో కలిసి మన జలదంకి మండలాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపి అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ మండలాన్ని వాళ్ళు కక్షతో సాధించారు. మనం అభివృద్ధి చేసుకొని అందరం 17 పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి మంచి నాయకులు ఇటు సురేష్ గారికి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja Complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.